సర్వవిత్, సర్వవిత్ అంటే సర్వజ్ఞ, సర్వము తెలిసినవాడు. అంటే అందరి శరీరాల్లో ఉంటాడు, శరీరాల్లో ఉంటూ అందరినీ నియమిస్తాడు. అందుకని ఎక్కడో కూర్చుని అందరినీ పరలోకం నుంచి నడిపించనండి ఆయన. సర్వ శరీరాల్లో ఉంటూనే సర్వనియామకుడుగా ఉంటాడు, సర్వజ్ఞుడై ఉంటాడు. చిత్రం ఏంటంటే శరీరాలు ఉన్నవారు సర్వజ్ఞులు కారు. మన సర్వజ్ఞులమా? భూత భవిష్యత్తులు ఏమీ తెలియదు, అసలు మన గురించి కూడా మనకు తెలియదు. ఆఖరికి మనం అనుకుంటున్న శరీరంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే మళ్ళీ వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి, అతను చెప్పింది మళ్ళీ గ్యారంటీ లేదు. మరి మనకేం తెలుసండి? ఏదో తెలుసన్న అహంకారం ఒక్కటే ఉంది తప్ప ఏమీ తెలియదని తెలిసేటప్పటికీ వయసు అయిపోతుంటుంది. అది వచ్చింది బాధాకరం. సర్వజ్ఞుడు అనగా చెల్లు శంకరునికి అన్నారు. ఆ పరమాత్మకే సర్వం తెలుసు, నీలో ఉంటూ సర్వం తెలుసుకుంటాడు, నీలో ఉంటూ సర్వం తెలుసుకుంటున్నాడు. కానీ బుద్ధిగతమైన జీవుడు సర్వజ్ఞుడు కాడు, అది తెలుసుకోవాలి. బుద్ధికి కూడా చైతన్యం ఇచ్చే పరమాత్మ సర్వజ్ఞుడు. కానీ బుద్ధి అనే కొలతతో ఇంద్రియాల ద్వారా ప్రపంచాన్ని చూసేటువంటి జీవులందరూ కూడాను సర్వజ్ఞులు అనిపించుకోరు. కనుక సర్వవిత్, సర్వశరీరగ, సర్వనియామక, సర్వవిత్ ఆదిదేవ అన్నాడు ఇక్కడ. ఆదిదేవ అంటే సృష్టికి ఆది అందే ఉన్నటువంటి వాడు నువ్వు. హర సర్వదృగీశ్వర సర్వరక్షిత సర్వదృక్. ఇక్కడ సర్వజ్ఞుడు అన్నారు, ఇక్కడ సర్వదృక్ అనే మాట వేశారు. దృక్ అంటే గమనించువాడు, సాక్షి స్వరూపుడు, సర్వమును గమనించువాడు. ప్రతి వారిలో ఆత్మగా ఉంటూనే వాడి బుద్ధి, వాడి శరీరాలు, వాడి మనసు అన్నీ గమనిస్తుంటాడు. అలాగే కాదు సర్వప్రపంచాన్ని. సర్వప్రపంచం అంటే మీ కంటితో చూసే లోకములు మాత్రమే కాదు, మన కంటికి కనబడినటువంటి చతుర్దశ భువనముల్ని కూడా సర్వదృక్ అంటే గమనించువాడు, సాక్షిగా. సాక్షి అంటే ఊరికనే చూస్తూ కూర్చున్నాడు కాదండి, సమగ్రముగా చూచువాడు అని అర్థం. మన చూపు ఎప్పుడు కూడా లిమిటేషన్స్లో ఉంటుంది. ఈ దేశాన్ని చూడగలం అంటే ఈ ప్రాంతాన్ని, ఈ స్పేస్ని చూడగలం, ఈ కాలాన్ని చూడగలం, ఈ కనబడే వస్తువుని చూడగలం. సర్వకాలాల్ని చూడలేము, సర్వ ప్రాంతముల్ని చూడలేము కదా. అన్నిటినీ చూడగలిగేవాడు ఎవడో వాడు. అందుకే సర్వదృక్ అని వేశారు. ఇప్పుడు ఈశ్వర, ఈశ్వర శబ్దం శివుని వద్ద మనం ఎక్కువ వాడుతుంటాం. ఈశ్వర, మహేశ్వర, సర్వేశ్వర, విశ్వేశ్వర, జగదీశ్వర ఇత్యాది శబ్దములన్నీ చెప్పబడుతుంటాయి. ఈశ్వరుడు అంటేనే సృష్టి స్థితి లయలు చేయువాడు, సర్వనియామకుడు, సర్వశక్తిమంతుడు, సర్వైశ్వర్య సంపన్నుడు, ఇన్ని అర్థములు ఉంటాయి. ఈశావాస్యమిదం సర్వం అన్నారు కదా. సరిగ్గా ఈశావాస్య ఉపనిషత్తులకు వెళ్తే ఈశావాస్యమిదం సర్వం యత్కించి జగత్యాం జగత్, అక్కడ ఏం వాడాడు? ఈశావాస్యమిదం సర్వం. ఆ సర్వమే ఇక్కడ చూపిస్తున్నా అండి. సర్వం అనేది ఈశ్వరుడు. అందుకే ఈశ్వర సర్వరక్షిత, అందరినీ రక్షించేవాడు. ఈ రక్షించడంలో సర్వసమశ్చ, సర్వసముడు. కనుక ఎన్ని సర్వలు వచ్చాయో చూడండి. ఈశ్వరుడు యొక్క సర్వ లక్షణాలు తీసుకుంటే సర్వశరీరక, సర్వనియామక, సర్వవిత్, సర్వదృక్, సర్వరక్షిత, సర్వసమః.
ఈశ్వరుడు సర్వసముడు. ఇదొక్కటి సరిగ్గా అర్థం చేసుకుంటే భగవంతుడు అంటే ఏమిటో అర్థమవుతుంది. భగవంతుడు ఏంటో అర్థం చేసుకోక అదొక రూపం ఇదొక రూపం అనుకుని ఆ రెండింటి మధ్య తేడాలతో కొట్టుకుంటూ ఉంటాం. తత్వదృష్టి తెలిస్తే సర్వస్వరూపుడే భగవంతుడు. సర్వం అనగా ఇన్ని రకాలు తెలియాలి. భగవంతుడు సర్వసముడు, సర్వదృక్కు, సర్వనియామకుడు, సర్వజ్ఞుడు, ఇందులో సందేహం లేదు. అందుకే ఆయన పట్టుకుంటున్నాం మనం ఇక్కడ ఈశ్వరుడు. అలాంటి ఈశ్వరుడు జీవుడు శరణు వేడాలి, ఎందుకంటే ఆయన సర్వజ్ఞుడు కనుక. జీవుడు కించిజ్ఞుడు, అల్పజ్ఞుడు, జీవభావం ఉన్నంతకాలం. జీవభావం పోతే ఇతరు పరమాత్మతో ఐక్యమైపోయి అహం బ్రహ్మాస్మి తత్వంలోకి వెళతాడు. అది పోదు కదా అంత తేలిగ్గా. ఒక్కొక్కడు వేదాంతం క్లాసు గట్టిగా చెప్పేవాడు స్పష్టంగా చెప్తే, వినేవాడు స్వచ్ఛంగా వింటే, అది కూడా ఉంది ఇక్కడ. చెప్పేవాడు అంత చెప్పినా మన దారి మనదే అనుకుంటే, అదే సమయంలో స్వప్న దర్శనం కొందరు జరుగుతూ ఉంటుంది. వాటికంటే వినేవాడు శ్రద్ధగా వింటే ఆత్మజ్ఞానం అర్థమైనట్టు ఉంటుంది. కానీ అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ వచ్చేస్తాయి. మళ్ళీ నా కూతురు బాగోలేదు, నా మనవడు బాగోలేదు వస్తుంది. ఇంత వేదాంత జ్ఞానం ఎక్కడికి పోయిందో తెలియదు. కనుక మనం మన స్థితి ఏమిటో మనం తెలుసుకోవాలి. వేదాంతం ఏ స్థితి చెప్పిందో మనకు అనవసరం. మన స్థితి బట్టి చూస్తే అల్పజ్ఞ కించిజ్ఞ ఇత్యాదుల్లోనూ కదా జీవభావం అంటే ఇది ఇక్కడ. ఆ జీవభావంలో ఉన్నటువంటి వాడు సర్వజ్ఞుడు ఈశ్వరుని శరణు వేడవలసినదే. ఆయన అనుగ్రహం లేకపోతే బ్రహ్మజ్ఞానం లేదు, మోక్షం లేదు, తెలుసుకోండి ఇక్కడ. అందుకే శరణాగతి అనే దాన్ని వేదాంత శాస్త్రమే చెప్తోంది ఇక్కడ. ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అంది. మోక్షకాంక్ష కలిగిన నేను శరణు వేడుతున్నానని. ఇదే మాట వేదాంతంలో కాకుండా వేదంలో కూడా బ్రహ్మేష్టం శరణముపగమ్య అన్నారు. ఇష్టమైన బ్రహ్మమును శరణు వేడి అన్నారు ఇక్కడ. కానీ శరణాగతి అండి, సరెండర్. ఈ 12 శ్లోకాల్లో సరెండర్ ఉంటుందండి. ఇది చాలా హాయిగా ఉంటుంది. సరెండర్ అయిపోవడం అంత హాయి ఇంకేముందండి, మొత్తం అంత బరువులు దించేసుకోవచ్చు. ఈ శ్లోకాల్లో ఒక విచారణశీలుడిగా అద్భుతమైన భావాలు చెప్తున్నాడు. కనుక సర్వనియామకుడవి సర్వసమం, భగవంతుడు సర్వసముడు, ఇది తెలుసుకోవాలి. మరి అందరూ ఒకేలా ఉండరు ఎందుకండి? ఇది సర్వసమత్వం ఏమిటుంది అని ఒక ప్రశ్న వేయచ్చు. కొందరికి సుఖం కొందరికి దుఃఖం ఇస్తాడు ఎందుకండి అంటే అదే సర్వసమత్వం అంట. అంటే ఎవడి కర్మలను అనుసరించి వాడిని నిష్పక్షపాతంగా అనుగ్రహించేవాడెవడో వాడు సర్వసముడు. ఒక పెద్ద ఆఫీసరు లేక ఒక సంస్థని స్థాపించిన వాడు సర్వసముడు ఎప్పుడవుతాడంటే అక్కడ పనిచేసే ప్యూను క్లర్క్తో సమానంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి కూడా సమాన జీతం ఇచ్చినప్పుడు అవడు. అవునా లేదా? అక్కడ సమానత్వం అంటే అర్థం ఏమిటి? ఎవరి యోగ్యతకు తగ్గట్టు వారిని నడుపుతూ వారిని తృప్తిపరుస్తూ వారి జీవికను ఏర్పాటు చేయడం అక్కడ సర్వసమత్వం. భగవంతుడు కూడా అదేవిధంగా వారి కర్మల యోగ్యతలను అనుసరించి ప్రపంచాన్ని నడుపుతుంటాడు. అది ఆయన సర్వసమత్వం. అంతేగాని సర్వసమత్వం అనే వాదనలు ఉన్నాయే ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా సాధ్యం కావండి. ఎప్పుడైనా సమత్వం బూడిదలోనే సాధ్యం. అవునా లేదా చెప్పండి. అన్నీ తగలడిపోయాక అన్నీ ఒకేలా ఉంటాయి. తగలడినంత వరకు దేని స్ట్రక్చర్ దానిదే. ఇప్పుడు సర్వసమత్వం అంటే ఎప్పుడు కావాలి?
ఆ స్థితి కోరుకోకూడదు సమాజం నడవాలంటే. కనుక ఎప్పుడూ తప్పకుండా తేడాలు ఉంటాయి. అయితే ఈ తేడాలు వైవిధ్యాలే కానీ వైరుధ్యాలు కాకూడదు. అంటే దేని ప్రత్యేకత దానిదే, ఒకదానికొకదాంతో తగవులేదు. ఎందుకంటే పరమాత్మ సర్వసమముగా వ్యాపించి ఉన్నాడు. అందుకే సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యత్ సవినశ్యంతం ఎప్పశ్యతి సపశ్యతి అని గీతాచార్య వచనం చూస్తే అందరిలో సమముగా వ్యాపించున్నట్ట. ఎలాగంటే మసకమనందు ఏనుగునందు సమంగా ఉన్నట్ట. అది దేవుని బాగుందా? ఏనుగు దోమ ఎక్కువ తక్కువ నీ దృష్టి, ఈశ్వరుడు రెండిట్లోనూ అంతర్యామి. అంతర్యామి అయినప్పుడు ఒక ఏనుగుకి ఎంత పొగరుంటే దోమకు కూడా అంతే ఉంటుందండి. అవునా లేదు? దానికి ఉండాల్సింది దానికి ఉంటుంటాయి. కానీ చీ వెధ దోమ జన్మ అని అనుకోదు. అందుకే అన్నమాచార్య వారు సునకము తన బ్రతుకు ఘనమై తలపోయను మాట అన్నారు. కుక్కెప్పుడు వెధవ కుక్క బతుకు అనుకోదుట. మనం అంటాం కానీ దానికి దాని బ్రతికి గొప్ప, దానికి అదే బ్రహ్మాండం. పురుగుకు కూడా తన శరీరమే బ్రహ్మాండం. అందుకే దాన్ని దెబ్బతీస్తామంటే పోతే పోని అల్ప శరీరం చంపే అంటుంది. అది కూడా తప్పించుకొని ట్రై చేస్తుంది. ఎందుకు సర్వసమత్వం అంటే ఆ విధంగా సర్వమునందు పరమాత్మ ఉన్నాడు. అందుకే సర్వ అనే శబ్దంతో ఇంత అందంగా చెప్పిన స్తోత్రంతో సర్వజ్ఞుడైన శివుణ్ణి స్తుతిస్తే అనుగ్రహం రాదు. అందుకే ఈ భావం చాలా గొప్పగా ఉంది. సర్వ శరీర గస్తమిసి సర్వ నియామక ఏక ఏవ సన్ ఏక ఏవ సన్ సర్వవిదాది దేవహర సర్వదృగీశ్వర సర్వరక్షిత సర్వ సమశ్చ మామవతు సన్నతమేవ సముక్ష ఉపేక్షసే కథం. అలాంటి స్వామి నన్ను రక్షించవయ్యా, నీ ముందు నేను నతుడనై అంటే నమస్కరించి ఆశ్రయించాను కదా, నన్ను ఎందుకు ఉపేక్ష చేస్తున్నావయ్యా స్వామి? శర్వ భవ ఉగ్ర భీమ శివ శంకర. రుద్రం చదివితే రుద్రంలో శివనామాలన్నీ ఇందులో ఉన్నాయి. నమో భవాయ చ శర్వాయ చ ఇత్యాది నామములన్నీ. భవ ఉగ్ర శర్వ భీమ శివ హర శంకర ఈ శబ్దములు ఇందులో చెప్పబడుతున్నాయి. ఇక్కడ శర్వుడు అంటే భూరూపంలో ఉన్నవాడు ఒక అర్థం, ప్రళయకాలంలో జగత్తును లయించేవాడు. భవుడు అంటే జగత్తుని కలిగించేవాడు.